శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలు చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా నిర్వృత్తి ఋతంభరా ప్రజ్ఞ అనే అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఒకసారి తాతగారు మాస్టర్ ఈకే గారిని ఇట్లా అడిగిరట, మీరు ఉపనిషత్తులు భగవద్గీత మున్నగు వానికిచ్చిన లోతైన వివరణము శంకరస్వాములను ఇయ్యలేదే అన్నారటండి. అంటే శంకర భగవత్పాదులు వారిని తాతగారు శంకరస్వాములు అని పేర్కొనేవాళ్ళట. అప్పుడు మాస్టర్ గారు ఇట్లు సవినయముగా బదులు పలికిరి. ఆనాటి కాలమున అట్లు వెడలవలసిన అవసరము ఉన్నది, దానికి అనుగుణముగా వారట్లు చెప్పిరి. ఈనాడు ఇట్లు వెడలవలసి ఉన్నది, మనము ఇట్లు చెప్పుకొందముగాక. అంతయు కాలస్వరూపుడగు భగవంతుని సంకల్పమే. శంకరాచార్యుల వారు చెప్పని అంశములు నేను చెప్పినంత మాత్రమున వారికన్నా గొప్పవాడను కాదు. నా ద్వారమున రావలసినవి వచ్చినే కానీ నేను చెప్పినవి కావు. ఈ వాక్యం మళ్ళీ ఒకసారి చెప్పుకుందామండి. నా ద్వారమున రావలసినవి వచ్చినే కానీ నేను చెప్పినవి కావు. ఈ తమ సంభాషణను తాతగారు ఎన్నియో పర్యాయములు మాకు సెలవిచ్చిరి. కాలస్వరూపుడగు దేవుని సంకల్ప మహిమను మాస్టర్ ఈకే గారి వినయమును తెలుప ఉద్దేశించిరి. యథార్థమునకు తాతగారు కూడా తన ప్రసంగములకు రచనలకు సంబంధించి ఇట్లే సవినయముగా విన్నవించడివారు. రామాయణములోని సుందరకాండకు వారు ప్రసాదించిన వివరణము మహాద్భుతము అని ఒకసారి నేను కొనియాడి తిని. ఆ సందర్భమున వారిట్లు వాకృచ్చిరి. ఇప్పటికి ఎంతమంది సుందరకాండను వ్యాఖ్యానించిరో, ఇక ముందు ఎందరు వ్యాఖ్యానింపనున్నారో, నాకు ఇప్పుడు పైవారి నుండి అందిన దానిని నేను వెల్లడించుచున్నాను. ఇటుపైన ఎవరికి ఎంత అందునో వారు దానిని వెల్లడింపగలరు. నా ద్వారమున వచ్చిన వ్యాఖ్యలో కన్నా ఎక్కువ విశేషములు ఇటుపైన కొందరి ద్వారమున రావచ్చును.
తాతగారి వినయము అంతటిది. వారు తానెప్పుడూ కర్తననుకోలేదు. అరవిందుల సావిత్రిని అనువదించు సందర్భమున ఒకచోట తాతగారి కలము ఆగిపోయినదట. కొలదిసేపటికి మరలా సాగినది. ఆ సందర్భమును గూర్చి తాతగారు ఇట్లు పదకవిత చెప్పిరి. నేను చేస్తుంటిని, నేను వ్రాస్తుంటిని అని అనుకున్నప్పుడే ఆగు కలము. అంటే నేను చేస్తున్నాను, నేను రాస్తున్నాను అని అనుకున్నప్పుడు కలం ఆగుతుందటండి. తాతగారు గురువునందు పరిపూర్ణ శరణాగతులే. కానీ ఒక్కొక్కప్పుడు తన శరణాగతి తప్పినదని చెప్పేవారు. మరలా గురువుగారు తనని సరిచేసిరని చెప్పేవారు. అయితే వారికి శరణాగతి తప్పుట జరుగునా అని మనకు ఆశ్చర్యము కలుగక మానదు. బహుశా మనకు గురువునందు దృఢ విశ్వాసమును పాదుకొల్పుటకే అట్లు చెప్పి ఉండవచ్చును. తాతగారు తానున్న బస నుండి చినకాకానికి గాని సమీప ప్రదేశమునకు గాని ఒక్కొక్కసారి రెండు చక్రాల బండిపై వెనుక కూర్చుండెడి వెళ్ళేడివారు. అంటే టూ వీలర్పై వెనుక కూర్చొని వెళ్ళేవాళ్ళటండి ఒక్కొక్కసారి. వారు హాస్యప్రియులు. టీవీఎస్ లూనా వంటి బండిని వారు మూషిక వాహనమనియు, స్కూటర్ను నంది వాహనమనియు, మోటార్ సైకిల్ను గరుడ వాహనమనియు చమత్కరించడివారు. వారిని తమ బండిపై ఎక్కించుకొని బండిని నడుపునప్పుడు పెద్దవారైన తాతగారికి ఇబ్బంది కలగకూడదని కొందరు నిదానముగా నడిపెడివారు. అట్టివారిలో మా బావగారైన లంక రాధాకృష్ణమూర్తి గారు ఒకరు. ఒకసారి వారు బండిని నిదానముగా నడుపుతున్న సందర్భమున తాతగారు వారిని మేలమాడుచూ ఇట్లనిరి, బాబుగారు, మీరింతకంటే వేగముగా బండి నడుపలేరా? తాతగారిని తన బండిపై వెనుక కూర్చుండబెట్టుకొని వేగమును సమర్థముగను నిరపాయముగను క్షేమముగను నడిపిన వారిలో శ్రీమాన్ అనంతకృష్ణ గారు ప్రథమ గణ్యులు. తాతగారు తమ వెనుక కూర్చుండినప్పుడు బరువు తగ్గి చాలా తేలికగా ఉండి హాయిగా ప్రయాణము సాగడిదని మిత్రులు శ్రీ రామకోటిరెడ్డి గారు చెప్పిరి. వారు తమ పొలములో వేయవలసిన పైరుని గూర్చి తాతగారు సూచనను అడిగి పాటించడివారు.
అప్పుడు పంట దిగుబడి రేటు బాగుగా లభించినది. ఎప్పుడైనా తాతగారి సూచనతో ప్రమేయము లేక పైరు వేసినప్పుడు కానీ, ఆర్థికములకు లావాదేవీలలో వ్రేలు పెట్టినప్పుడు కానీ చేయి కాల్చుకొనుట జరిగేది. ఇతడు మరలా సర్దుకొనెను. తాతగారిపై అపరిమిత విశ్వాసము గల వారిలో రామకోటిరెడ్డి గారు ఒకరు. ఉమామహేశ్వరరావు గారును మిత్రుడు కొన్నిమార్లు తాతగారిని తమ మోటారు సైకిల్పై వెనుక కూర్చుండబెట్టుకొని నడిపిరి. ఒకసారి తాతగారు అతని బండిపై వెనుక కూర్చుండగానే వారికి ఒక దృశ్యము కానవచ్చినదట. ఏమది? ఉమామహేశ్వరరావు గారి తనయుడు సుబ్బారావు తండ్రి గారికి స్టీరింగుకు నడుమ నిలబడి స్టీరింగును పట్టుకొని ఉండెను. ఇతడు 12 ఏళ్ల బుడతడు. పైగా ఇతనికి మానసిక స్వస్థత లేదు. ఎప్పుడేమి చేయునో ఇతనిని వీక్షింపగానే తాతగారికి వణుకు పుట్టినదట. ఓయమ్మో, సుబ్బారావు నిలుచుండి స్టీరింగు పట్టుకొని ఉన్నాడు, ఈ ప్రయాణమున నాకెట్టి ప్రమాదము వాటిల్లునో అని కంగారు పడిరట. ఇంకను బండి బయలుదేరలేదు. ఇంతలో ప్రభాకర గురుదేవులు దర్శనముసంగి తన శిష్యుని వీపు చరచినట్లుగా ఇట్లు హెచ్చరించిరట. ఏమిరా, ఆ ముందు నిల్చుండి స్టీరింగు పట్టుకున్నది ఎవరనుకున్నావు? నేనే. అంటే గురువుగారైన ప్రభాకర శాస్త్రి గారు చెప్పారటండి, నేనే పట్టుకున్నాను, ఆ ముందు స్టీరింగ్ పట్టుకున్నది నేనే అన్నారట. ఇక తాతగారు అయ్యా అయ్యా తప్పైపోయింది అనుచు సర్దుకొనిరట. ఈ మాటలు మాకు తెలుపుచు వారు లెంపలు వేసుకొనుటను ప్రదర్శించడివారు. అయ్యా అయ్యా అనుటలో వింత రీతి ఉన్నది. అయితే తాతగారి శరణాగతి, గురువుగారు చెప్పినది తూచా తప్పక పాటించుట ఉన్నప్పుడే రక్షణ లభించును అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.